శనివారం నాడు sirikonda మండలం గడ్కోల్ గ్రామంలో అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. తాము చేపట్టనున్న ఆందోళనల కరపత్రాలను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కిషన్, రమేష్లు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో భాగంగా వ్యవసాయ కూలీలకు ఇందిరా ఆత్మీయ భరోసా కింద పన్నెండు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారని, కానీ ఆ హామీ అమలు చేయడంలో మీనావేశాలు లెక్కిస్తున్నారని విమర్శించారు. ఆగస్టు ఇరవై వరకు గ్రామ పంచాయతీల ముందు ధర్నాలు చేయనున్నట్లు వారు పేర్కొన్నారు. ఆగస్టు ఇరవై ఒక్క నుంచి ముప్పై వరకు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన, సెప్టెంబర్ ఐదు నాడు జిల్లా కేంద్రాల్లో ఆందోళనలు, సెప్టెంబర్ పది నాడు చలో సెక్రటేరియట్ చేపడుతున్నామని వారు ప్రకటించారు. ఏఐపీకేఎంఎస్ పిలుపుని అందుకుని వ్యవసాయ కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు రాంజీ, బాల్రెడ్డి, సహాయ కార్యదర్శులు సాయిరెడ్డి, అశోక్, దయల్ సింగ్, ఎర్రన్న, కోశాధికారి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు అని ప్రకటించింది. దాంట్లో ఎనభై మూడు వేల ఎనిమిది వందల మందినే మందికే ఈరోజు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ఇచ్చింది. ఇది కార్మికుల మీద కార్మికులను కార్మికులను కించపరచడమే, కార్మికుల ఓట్లు గంపగుత్తగా కొల్లగొట్టడమే. దీన్ని మేము అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘంగా మేము వ్యతిరేక వ్యతిరేకిస్తున్నాం. వెంటనే కార్మికులందరికీ మూడెకరాల లోపు ఉన్నటువంటి రైతులు కూడా కార్మికుల కిందకే తీసుకోవాలా, ఐడి కార్డులు ఇవ్వాలా, వారందరికీ పన్నెండు వేల జీవనాభృతి అమలు చేయాలని అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు ఒకటి నుంచి ఇరవై తారీఖు వరకు పెద్ద ఎత్తున గ్రామాల్లో ప్రచారం చేసి పంచాయత్ సెక్రటరీకి మెమోరాండం ఇవ్వాలా. ఇది దీని ఇది ఈ ఆత్మీయ భరోసా అనేది అమలు చేసుకునే విధంగా కార్మికులందరూ పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొనాలని మేము పిలుపునిస్తా ఉన్నాం.